గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మద్గురు పాదపద్మములను హృదయపీఠంలో నిలుపుకొని భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులు అను గంధరాజంలోని ముప్పై మూడవ కందార్థాన్ని మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఎరుకైన రీతి నుండును ఎరుగన సఖ్యంబటంచు ఎన్నిన ఎరుక ఎరుగుదుననినను ఎరుకకే ఎరుగుట దుర్లభము సుమ్మి ఉత్తాబయలు ఎరుగనే ఎరుగాదెరుక నీ బయలు పెరుగాదు విరుగాదు వరుగాదు తరుగాదు అరుగాదు కరుగాదు తిరుగాదు మరుగాదు ఈ ఉత్త బయలు ఎరుగనే ఎరుగా ఎరుకాని బయలు అని చెప్తున్నాడు. బట్టబయలు ఎలాంటిది అని దర్శనం చేస్తున్నాడు శిష్యునికి. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణ పరభయలు ఎరుకైనట్టులను ఎరుగుటకు సఖ్యంబుగా కానటులను ఎరుక తెలుసుకుంటున్నదో ఆ ఎరుకకే ఈ గుర్తులన్నీ, కానీ పరిపూర్ణ పరబయలుకు గుర్తు లేదు. కాబట్టి అది దీన్ని ఎరగదు. మరి అదేవిధంగా పరిపూర్ణ పరబయలందు ఐక్యము పొందుతానని నిర్ణయించుకుంటే అది ఎరకకు అది నసఖ్యము, అది పొందలేదు. ఎందుకంటే కొంతమంది గురువులు కూడా ఆ పరిపూర్ణాన్ని పొంది మేము పరిపూర్ణమైనామని కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు పరిపూర్ణ బోధన. కాబట్టి ఆ ఎరకను, ఆ పరిపూర్ణముని ఎరుక అది పొందుతుందా, దానిలో పాటు ఐక్యమవుతుందా అంటే అది కాదు. ఎందుకంటే అది పరిపూర్ణము పరిపూర్ణమే, ఎరుక ఎరుకనే. కాబట్టి మరి అది నసఖ్యము, అది పొందలేదు. కాబట్టి ఆ బట్టబయలు ఉన్నదని నేను లేనిద లేనిదని తెలుసుకునేది ఆ గురుకృప వలన ఆ పొందేది ఏది ఇక్కడ అంటే ఎరకనే కదా. ఆ గురు అనుగ్రహము ద్వారా ఆ బట్టబయలు గురుమూర్తి ఎప్పుడైతే దర్శింపజేస్తున్నాడో దాన్ని తెలుసుకున్నటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అది లేనే లేనని నిర్ణయం ఎప్పుడైతే తానుకు దృఢమవుతుందో మరి అది దేనిని ఈ బట్టబయలు అనేటువంటిది ఎరక పరిపూర్ణమును దర్శించి నేను లేనని అది గురు అనుగ్రహము ద్వారా లేకపోతుంది కదా. మరి ఆ విధంగా బట్టబయలు ఏమన్నా తెలుసుకుంటుందా? మరి దీని ఏమన్నా పొందుతుందా? దీన్ని ఏమన్నా ఎరుగుతుందా అంటే అది ఎరగదు. ఎందుకనగా అది పరిపూర్ణము బట్టబయలు అని అచలమని దేనినైతే గురుమూర్తి సూచన చేసినాడో అది సన్మా తన్మాత్ర రహితమైనది. మరి తన్మాత్ర సమితితో కూడుకున్నటువంటిది ఈ ఎరుక. తన్మాత్రలు అంటే శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటువంటి తన్మాత్ర సమితే ఈ జగత్తు. కాబట్టి తన్మాత్రలు ఎక్కడ ఉన్నావో అదే జగత్తు. జగత్తు అంటే అర్థమైంది మనం ఏమనుకున్నాము సాంఖ్యం లోపట? జగత్తు అంటే జనన మరణములతో కూడుకున్నటువంటిది ఈ జగత్తు. మరి కానప్పటి ఈ జనన మరణములతో కూడుకున్నటువంటి ఈ జగత్తు యందు మరి జగత్తులోనే మరి తానున్నాడు కదా, తాను జగత్తుకు వేరున్నాడా అంటే నేను ఎక్కడ ఉన్నాను అంటే ఈ నేను జగత్తులోనే ఉన్నాను. కాబట్టి శబ్ద స్పర్శ రూప రసగంధములను తెలుసుకునేటువంటి వాళ్ళు వాడు ఎవడిక్కడ అంటే ఆ నేనే. కాబట్టి నేను జగత్తుకు వేరు, జగన్మిథ్య బ్రహ్మసత్యం అని అద్వైత సిద్ధాంతం చెప్తుంది కదా. అంటే జగత్తుకు నేను వేరున్నానా అంటే లేను, విలక్షణంగా లేను, నేను జగత్తు లోపట్నే ఉండి మరి సర్వము తెలుసుకునేది నేనే కదా, సర్వాన్ని తెలుసుకునేది నేనే కదా అన్నప్పుడు ఈ జగత్తు వేరు నేను వేరు అంటే ఈ జగత్తుని విడిచి నేనున్నానా, నేను నన్ను విడిచి జగత్తు ఉన్నదా అంటే జగత్తుని విడిచి నేను లేను, జగ నన్ను విడిచి జగత్తు లేను. కాబట్టి దేహి దేహములు అనేటువంటి రెండు ఏకప్రోతముగా ఉన్నవి అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు కదా. మరి ఆ విధంగా జనన మరణములు పొందేటిది పొందేది బట్టబయల ఎరుకన అంటే మరి బట్టబయలు జనన మరణములు అనేటువంటిది పుడుతుంది, ఇది మరి సస్తుంది, పుట్టి పెరిగేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరుకనే కానీ బట్టబయలు కాదు. పెరుగుతుందా అంటే అది పెరగదు. కానీ మనము మరి మనము తల్లి గర్భములో ఉన్నప్పుడు మరి ఆ యొక్క ఆ గర్భము లోపల పిండ రూపంలో ఉన్నటువంటి మనము శిశురూపముగా పెరిగినాము కదా. శిశురూపము నుండి బాల్యు బాల్య బాలుని రూపములా, బాల్యం నుండి బాల్య యవన కౌమార వృద్ధాప్యం అనేటువంటి ఈ యొక్క శరీరము ఇలా ఈ రూపంలో ఇప్పుడు పెరిగి కనబడుతుంది అని అంటే మరి శరీరము పెరిగినట్లు పెరిగింది కదా. మరి ఆ విధంగానే ఆంజనేయుడు సీత జాడను కనుగొనుటకు సముద్రము పైనుండి పోగా సురస అనేటువంటి రాక్షసి అతడిని ఒక శక్తిని పరీక్షించుటకు అతడు పోకుండా అడ్డుకుంటుంది. అప్పుడు ఆమె ఇతడు ఎంత పెరిగితే ఆమె కూడా అంత పెరుగుతుంది. కాబట్టి ఆ సురస పెరిగితే మరి ఆంజనేయుడు కూడా పెరిగినాడు కదా. మరి ఆ విధంగా మరి ఆంజనేయుడు పెరిగినట్టు సురస పెరిగినట్టు మరి పరిపూర్ణ బట్టబయలు అనేటువంటిది ఏమన్నా పెరుగుతుందా అంటే అది పెరగదు. కాబట్టి పెరగదు, విరగదు. శ్రీరామచంద్రుడు సీత స్వయంవరంలో శివధనుస్సును విరచి సీతను వివాహము ఆడినాడు కదా. మరి ఆ విధంగా బయలు మరి ఆ విల్లు విరిగినట్టు ఏమన్నా విరుగుతుందా అంటే అది విరగదు. కాబట్టి ఒరుగాదు అంటున్నాడు కదా. అంటే శ్రీరామచంద్రుడు కిష్కింద అనేటువంటి కిష్కింద అనేటువంటి రాజు వాలి వాలిని చంపాలంటే ఏడు తాడి చెట్లను ఒకే బాణముతో పడగొట్టినప్పుడు పడగొట్టినటువంటి వారే వాలిని చంపగలరని సుగ్రీవుడు వాలితో చెప్తాడు. అప్పుడు ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి ఒకే బాణముతో ఏడు చెట్లను మరి ఆ యొక్క బాణముతో ఒరిగేస్తాడు. అవన్నీ ఒరిగిపోతాయి ఒకటే బాణముతో. ఆ విధంగానే మళ్ళా మరి అక్కడ వాలిని మరి పొదల చాటు నుండి వాలి సుగ్రీవులు ఇద్దరు యుద్ధము చేస్తుండగా సుగ్రీవుని మెడలో ఒక మా పూలమాలను వేసి ఆ పొదల చాటు నుండి వాలిని బాణం వేస్తాడు కదా. వాలి ఎదలో బాణం వేసినప్పుడు అతడు ఆ యొక్క నేలకు ఒరిగిపోతాడు కదా. మరి ఆ విధంగా ఈ బట్టబయలైనటువంటిది ఏమన్నా ఒరుగుతుందా, వాలి ఒరిగినట్టు ఒరుగుతుందా అంటే అది ఒరగదు.
మరి తరగాదు అంటున్నాడు. తరగదు అంటే ఈ ఆంజనేయునికి ఈ ఎదురు ఎదుర్కొనడానికి సురస పెరిగి పెరిగితే ఈ ఆంజనేయుడు కూడా పెరిగినాడు కదా, పెరిగితే మళ్ళీ అప్పుడు అతడు తరిగినాడు కదా, తగ్గిపోయినాడు కదా, చిన్న రూపంగా తగ్గిపోయి అతని ఆమె యొక్క చెవుల నుండి బయటికి వెళ్ళిపోయినాడు కదా. మరి ఆ విధంగా ఏమన్నా తరుగుతుందా ఆ బట్టబయలు అంటే తరగదు. అరగదు అని అంటున్నాడు. అరగదు అని అంటే ఈ శరీరంలో నున్నటువంటి మనకు బొక్కలు అరుగుతాయి కదా, మొఖాళ్ళ ఆ యొక్క నొప్పులు వచ్చినాయి, మోకాళ్ళు లేవనిస్తలేవు అని అంటున్నాం కదా మనం వయసు మీరిన తర్వాత. అప్పుడు డాక్టర్లు ఏమంటారంటే ఆ మోకాళ్ళ చిప్పలు అవి అరిగినాయి కాబట్టి ఆ నొప్పులు పోవు, అవి ఆపరేషన్లు చేయాలని చెప్తారు కదా. ఆ వీటితో వచ్చినటువంటి మోకాళ్ళ బొక్కలతో వచ్చినటువంటి చిప్పలను తీసి మళ్ళీ చిప్పలు పెడితే అవి సెట్ అవుతావా, కాబట్టి ఆ బొక్కలు అరిగినాయి అని చెప్తావు కదా చెప్తారు కదా. ఆ విధంగా మరి ఏమన్నా అరుగుతుందా ఆ బట్టబయలు అంటే అరగదు. కరుగాదు అంటున్నాడు. అంటే కరగదు కరగాదు అంటే శ్రీకృష్ణుని చంపేటందుకు కంసుడు పూతకి అనేటువంటి ఒక రాక్షసిని మరి ఆ పంపిస్తాడు కదా. ఆమె ఆ కృష్ణుని దగ్గరికి వచ్చి ఆమె యొక్క సనులలో ఉన్నటువంటి యొక్క పాలని మరి అతనికి ఇస్తుంది కదా. అతడు ఆ యొక్క ఆ పాలను ఆ తాగుతుండగా ఆమెలో ఉన్నటువంటి యొక్క ఆ విషపాలు అనేటువంటివి ఇస్తుంది కదా, ఆమె ఇస్తా అనుకొని తను చంపాలనుకుంటుంది కదా. ఆ విషపాలతో సహా ఆమెలో ఉన్నటువంటి యొక్క రక్తాన్ని కూడా మొత్తము తాగేస్తాడు. అంటే ఆమెలో ఉన్నటువంటి యొక్క రక్తనాళాలన్నీ కూడా కరిగిపోతాయి. కరిగిపోయి ఆమె ఆ రక్తనాళాలు ఎప్పుడైతే కరిగిపోయి పోయి పోయినాయో అప్పుడు ఆమె కింద పడిపోతుంది, అంటే చనిపోతుంది కదా. మరి ఆ విధంగా మరి ఇక్కడ భయలు అనేటువంటిది ఏమన్నా కరుగుతుందా? కరగాదు. అది కాబట్టి కరగదు. తిరగాదు అంటే మనలో ఈ కోపం అనేటువంటిది, ఉద్రేకం అనేటువంటిది వచ్చినప్పుడు, ఒక మనిషితో ఒక మనిషి వాగ్భేదంలో దిగినప్పుడు అతనికి కోపం వచ్చినప్పుడు ఎదుటి మనిషిని కొట్టాలంటే వాడు ఏదో కట్టెకో లేకుంటే రౌతుకో ఏదన్నా ఆయుధానికో వాడు అక్కడ తిరుగుతుంటాడు కదా, వాడిని కొట్టడానికి తిరుగుతుంటాడు కదా. ఆ కోపంలో వాని రూపం వానిది, ఎందుకంటే రౌద్రం రౌద్రాధికం ఘోరం. అలాంటి రౌద్రమైనటువంటి అగ్ని తే అగ్నితో మండేటువంటి వాని ముఖము అది ఎట్లా ఉంటుంది అంటే అది మండే బగబగ మండే అటువంటి ఒక అగ్నితత్వం కాబట్టి కోపము, ఆ కోపంలో వాడు అటు ఇటు తిరుగుతాడు కాబట్టి వాడిని కొట్టడానికి ఆ కట్టెకో లేకుంటే రౌతుకో లేకుంటే దేనితో వాడు ఎనుకులాడతాడు. కాబట్టి తన కోపమే తనకు శత్రువు అంటాడు. కాబట్టి ఆ కోపంలో ఏమైనా వాడు చ వాడు చచ్చి ఎదుటి మనిషి చనిపోయేది తెలియదు, వానికి ఏమి తెలియదు కాబట్టి వాడు కొడతాడు ఆ కోపంలో. ఆ కోపంతో కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారని మనం పేపర్లో చూస్తున్నాం కదా. మరి ఆ విధంగా కోపముతో ఈవిడేమన్నా తిరిగినట్లు అది తిరుగుతుందా బట్టబయలు ఏమన్నా అంటే అది తిరగదు.
ఇంకేమంటున్నాడు అంటే మొరుగదు. మొరుగదు అని అన్నప్పుడు మనము ఈ పెంచుకున్నటువంటి కుక్కలు అవి ఒక వ్యక్తి విశ్వాస యజమాని యొక్క విశ్వాసానికి అవి కాపలా కాస్తుంటాయి. ఆ కాపలా కాస్తున్నప్పుడు ఎదుటి వేరే వాళ్ళు వచ్చినప్పుడు అవి మొరుగుతుంటాయి కదా. మరి ఆ విధంగానే మనకు ఇక్కడ శ్రీకృష్ణుడు మరి ఆ యొక్క దేవకి వసు దే వసుదేవు వసుదేవుడు దేవకికి ఆ శిరసాలలో పుట్టినాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ. ఆ పుట్టినప్పుడు ఆ శిరసాలలో ఇతడు పుట్టినట్లు ఒకవేళ అక్కడి నుంచి సైన్యానికి తెలిసినా అక్కడ ఉన్నటువంటి వారికి తెలిసినా అతడు వాళ్ళు కంసునికి చేరవేస్తే ఆ కంసుడు వచ్చి వెంటనే ఈ పుట్టినటువంటి బా బాలులని సంహరిస్తున్నాడు కదా. కాబట్టి అర్ధరాత్రి సమయం లోపట అతడు పుడతాడు. అష్టమి రాత్రి అర్ధరాత్రి సమయం లోపట పుడతాడని పుట్టినాడని చెప్పినారు కదా మనకు. ఆ విధంగా అర్ధరాత్రి పుట్టినప్పుడు ఎవరికి తెలియకుండా అతడు గంపలో పెట్టుకొని ఆ యొక్క శిరసాల నుండి ఆ యొక్క నదీ తీరం అవతల ఆ నంద యశోదల ఇంటికి చేర్చాలనేటువంటి భావముతో అతడు ఒక గంపలో ఎత్తుకొని శిరసాల నుండి బయటికి వస్తాడు. ఆ బయటికి రాగానే అక్కడ కాపలాదారిగా కంసుని అక్కడ ఏం చేస్తారంటే కంసుడు అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని లేపాలంటే ఏ రాత్రైనా కూడా గాడిద తెలివితో ఉంటుంది కాబట్టి ఆ గాడిదని అక్కడ కాపలాగా పెడతారు. అప్పుడు ఆ గాడిద ఏం చేస్తుంది అంటే అది మురగటానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు మురగటానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ వసుదేవుడు గంపలో ఉన్నటువంటి ఒక శ్రీకృష్ణ బాలుని శిశువుని ఆ గంపలో పెట్టుకొని వచ్చి ఆ పక్కకు పెట్టి ఆ యొక్క గాడిద కాళ్ళు పట్టుకుంటాడు. గాడిద కాళ్ళు పట్టుకొని, స్వామి ఇప్పుడు నీవు మురిగినట్లయితే మరి ఇక్కడ సైన్యం లేస్తుంది, లేచి మరి అక్కడ కంసునికి చేరవేస్తారు, వాడు వచ్చి వెంటనే బాలుని సంహరిస్తాడు అని చెప్పి అప్పుడు కాళ్ళు పట్టుకొని మొరుగకు అని చెప్పి ఆ కాళ్ళు పట్టుకుంటే అప్పుడు వసుదేవునిలో ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపము కదా శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఆ విధంగానే అక్కడ ఆ గాడిద కాళ్ళు పట్టుకుంటే ఈ శ్రీకృష్ణ పరమాత్మ బ్రతికినాడు కదా, బ్రతికి ఆ యొక్క మరి ఆ యొక్క కంసుని సంహరించినాడు కదా. మరి ఆ విధముగా గాడిది మురుగకుండా కాళ్ళు పట్టుకున్నందుకే కదా ఇతడు బయటపడింది. ఆ విధంగా మరి గాడిది మురిగినట్టు మరి ఇక్కడ కుక్కని మల్లన్న దేవుడని మరి ఇక్కడ నానా రకాలుగా దశావతారాల్లో ఈ రూపాలంతా రూపాలంతా రూపాలన్నింటిని కూడా దైవ స్వరూపమని ఆరాధిస్తున్నారు కదా. మరి ఈ గాడిది కూడా ఇప్పుడు దేవుడు అన్నట్టే కదా. వాసుదేవుడు అంటే దేవు, వాసుదేవుడు అన్నట్టే కూడా వాసకి అంటే వాసు అంటే గాడిది. ఆ గాడిది కాళ్ళు పట్టుకుంటే పుట్టినాడు కాబట్టి మరి గాడిది రూపంలో ఉన్నటువంటి పరమాత్మ పరమాత్మనే శ్రీకృష్ణ పరమాత్మను కాపాడినాడు కాబట్టి మరి అట్లా ఏమన్నా మురుగుతుందా గాడిది మురిగినట్టు? అదేమన్నా మురుగుతుందా బట్టబయలు అంటే అది మురుగదు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు అంటే అది మరి ఆ యొక్క ఈ గాడిది ప్రయత్నించినట్లు ఈ విధంగా ఈ ఎరుక అనేటువంటిది పుడుతుంది, ఇది సస్తుంది, ఇది పెరుగుతుంది. మరి అదేవిధంగా ఎరుక అనేటువంటిది పెరుగుతుంది, విరుగుతుంది, ఒరుగుతుంది, తరుగుతుంది, అరుగుతుంది, కరుగుతుంది, తిరుగుతుంది, మొరుగుతుంది. కాబట్టి పుడుతుంది, సస్తుంది అన్నప్పుడు మరి పరిపూర్ణ పరభయలైనటువంటి దాన్ని పుట్టదు, అది గిట్టదు. కాబట్టి పుట్టు గిట్టుట లేనటువంటిది పరిపూర్ణ పరభయలని మనకు మొదలే చెప్పినాడు. కాబట్టి ఆ విధంగా పుట్టి గిట్టేటువంటిది, పెరిగేటువంటిది, సచ్చేటువంటిది, ఒరిగేటువంటిది కాదు పరిపూర్ణ పరభయలు అని ఇక్కడ మనకు గురుమూర్తి సూచన ప్రాయముగా ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు అని ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.